హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉసిరికాయ, ఇవి రావి ఉసిరికాయ అంటారు కదా, ఈ రావి ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకోవడం చూద్దాం. ముందుగా మనం ఉసిరికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటికి ఆవాలు, జీలకర్ర, ఉప్పు, వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వేపిన శనగపప్పు, మినప్పప్పు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా మనం కొంచెం నూనె వేసుకున్న తర్వాత ముందుగా పోపు దినుసులు వేపుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకున్నాను. ఇవి వేగుతుండగానే మనం వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవి వేసి బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలి. రావాలి లేదు ఇంతకీ. ఇలా వేగిన తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకుందాం ప్లేట్లోకి. ముందుగా మనం మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో మనం వేపి పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో అది వేసుకోవాలి. దీంట్లో తగినంత జీలకర్ర, చూసారా, ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది. మనం కోసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఉసిరికాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ వాడుతున్నాను. రాక్ సాల్ట్ వాడడం వల్ల ఏంటంటే మనకి అయోడిన్ పవర్స్ అవి కూడా బాగా యూటిలైజ్ అయ్యేలాగా ఉపయోగపడతాయి. ఈ విధంగా మనం కొద్దిగా, ఎక్కువ కాదు, కొంచెం వాటర్ పడుతుంది. వాటర్ వేసుకొని ఈ విధంగా బ బరగ్గా, అంటే మరి పేస్ట్ లాగా ఉండకూడదు, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. బరగ్గా ఉంటే మన పంటి కింద తగిలి ఉసిరి, కొబ్బరి ఇవన్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఆడుకొచ్చే లోపల నేను పోపు కూడా రెడీ చేసుకున్నాను.
ఈ పోపులో ఈ పచ్చడి వేసుకుందాం. ఈ పచ్చడి పోపుకి నేను ఇందాక ఆవాలు మర్చిపోయాను అన్నాను కదా, ఇదిగో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. వేసుకుని ఇలా పోపు రెడీ చేసుకున్నాను. ఈ పోపు ఇలా అయిపోయిన తర్వాత ఇలా కలిపేసుకుంటే మన ఉసిరికాయ కొబ్బరి పచ్చడి రెడీ. ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ.